మహబూబాబాద్ మున్సిపాలిటీలోని 21వ వార్డులో హోరాహోరీ ప్రచారం ప్రధాన పార్టీలు భారస, కాంగ్రెస్, సిపిఐ మధ్య జరుగుతున్న పోరులో అభ్యర్థులు జారినా జాకిర్, రుబీనా కాజా పాషాలు ప్రచారంలో జోరు పెంచి తామంటే తాము అని ప్రజల్లో చురుకుగా కదులుతూ ఇంటింటికి వెళ్లి తమ ఓటు అభ్యర్థిస్తున్నారు. మరి కంకర బోర్డు ప్రజలు అధికార పార్టీ కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతారో, ఇదివరకు ఈ వార్డుకు సేవలందించిన భారస వైపు మారుతారో ఇక ఓటు ఆయుధం సమాధానం చెప్పనుంది.
వెనకడుగు వెయ్యను. ఆ విషయం మీ అందరికీ తెలుసు. నేను మీలో ఉండేటోడిని, మీలో అందరిలో మీ కలిసిపోయేటోడిని. ఒక్కసారి ఆలోచించండి, డబ్బుకి లొంగకండి. వేరే ఇతర పార్టీల నుంచి ఎక్కడో చెల్లని రూపాయి ఇక్కడ చెల్లుతుందా, ఆ విషయాన్ని తెలుసుకోండి. అక్కడ ప్రజలు తిరస్కరిస్తే ఇక్కడికి వచ్చారు, అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వార్డులో ఉన్నది నేను, మీలో కలిసి ఉన్నది నేను, మీకు ఏ సమస్య వచ్చినా తీర్చేది నేను. దయచేసి మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. నాకు ఈ యొక్క పార్టీ టికెట్ ఇవ్వడానికి కూడా ఎంతో కృషి చేసిన అందరికి కూడా నాకు ధన్యవాదాలు తెలుసుకుంటున్నా. మీ అందరు కూడా నేను గెలిచి నా యొక్క 21వ వార్డు ప్రజల రుణాన్ని అభివృద్ధి పేరుతోటి తీర్చుకుంటున్నానని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. అందరికీ పాదాభివందనం చేస్తూ నాకు 21వ వార్డు బీఆర్ఎస్ పార్టీ 1వ నెంబర్ మీద ఉంది. కారు గుర్తుకు ఓటు వేసి మా భార్య జరీనా బేగం గారిని
अच्छी मेजॉरिटी से हमें वोट देकर कामयाब करें, क्योंकि 2 साल जो गवर्नमेंट है उसके बाद आने वाली गवर्नमेंट सिर्फ केसीआर सर की है और ये पूरे तमाम कामों के जो भी तरक्की के काम है तेलंगाना के लिए वो सिर्फ केसीआर की तरफ से ही मुमकिन है। अब की जो गवर्नमेंट है उसके जो झूठे वादे हैं, एक बार आवाम उसमें धोखा खा चुके, बार बार क्या है वो धोखा खाने की ज़रूरत नहीं है। एक बार क्या है जो हो गया उसको गलती को ना दोहराते हुए एक बार को फिर से कोशिश करके केसीआर साहब की गवर्नमेंट को ला लेना हमारी जिम्मेदारी है। क्योंकि तेलंगाना के जो भी मसले हैं तकरीबन शादी मुबारक होने दो, कल्याण लक्ष्मी होने दो, या फिर पेंशन, रैतु बंधु, जो स्कीमात उनकी जानिब से पसमांदा तबक़ात के लिए उन्होंने जो खिदमात किए हैं उन खिदमात को मद्देनज़र रखते हुए हम अच्छी मेजॉरिटी से क्या है आप लोग 21 नंबर वार्ड के तमाम लोगों से मैं गुजारिश करती हूँ, हमें एक मौका अपने वार्ड के डेवलपमेंट के लिए दीजिए।
మున్సిపల్ 21వ వార్డ్ అభ్యర్థిగా నా సతీమణి శ్రీమతి రుబీనా బేగం గారు కాంగ్రెస్ అభ్యర్థిగా, సిపిఎం బలపరిచిన అభ్యర్థిగా 21వ వార్డు ప్రజల ముందుకు సేవా కార్యక్రమం చేయడానికి గతంలో 5 సంవత్సరాల నుంచి మన కాంగ్రెస్ పార్టీలో అనేక సేవలు చేసుకుంటూ నా సతీమణితో కలుసుకుంటూ కంకర్ బోర్డులో 21 వార్డులు ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ముందుకు పోయినా కాబట్టి ఈ అవకాశం కాంగ్రెస్ పార్టీ డాక్టర్ మురళీనాయక్ గారికి, ఎమ్మెల్యే మురళీనాయక్ గారు ఈ అవకాశం ఇచ్చిండ్రు. డిసిసి ఉమా మేడం గారు, భరత్ బాబు వీళ్ళందరూ కలిసి నాకు ఆశీర్వదించి 21వ వార్డు అభివృద్ధి కోసం వాళ్ళు అన్ని విధాలుగా సహకరించి రీసెంట్లీ 60 లక్షలతో రోడ్డు శంకుస్థాపన చేశారు. అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడతానని.
నా పేరు రుబీనా. నేను 21 వార్డు నుంచి పోటీ చేస్తున్నా. నన్ను ఓటు వేసి.